పుట్టిన ప్రతి మనిషికి ఎక్కడో ఒక చోట ఇది తన ఇల్లు, తన వాళ్ళు, తన చోటు అనే మమకారంతో కూడిన సంఖ్యలు కావాలి. అవి లేనినాడు మనిషి సన్యాసి అవుతాడు. ఉర్దూలో ఒక సామెత ఉంది, దేవాలయాన్ని పడగొట్టు, మసీదును పడగొట్టు, చర్చిని శిథిలం చెయ్యి, కానీ మనిషి మనసును మాత్రం బద్దల కొట్టకు. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? దేవాలయాలను, మసీదులను, చర్చిలను పడగొడితే మరింత మంచి రాళ్ళు తెప్పించి ఇంకెంతో అందంగా వాటిని తిరిగి కట్టవచ్చు. కానీ పగిలిన మనసును మాత్రం మళ్ళీ అతుకు పెట్టలేవు. హాయ్ ఫ్రెండ్స్, welcome to చదువుకుందాం రండి. ఈరోజు yudhnnapudi sulochana గారు రచించిన కీర్తి కిరీటాలు అనే నవల గురించి చదువుకోబోతున్నాం. కీర్తి కిరీటాలు అనే నవలను ఎందుకు చదవాలని నువ్వు నన్ను అడిగితే, ప్రతి మనిషి జీవితంలో, అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరి జీవితంలోనైనా సరే ఒక వ్యక్తికి కెరియర్ ముఖ్యమా, ప్రేమ, అనురాగాలు, బంధాలు ముఖ్యమా అనేది తెలియాలంటే, తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నవల ఒక అద్భుతమైన మార్గాన్ని చూపుతుంది. జీవితం అనేది బ్యాలెన్సింగ్ కదా, అది ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది తెలుసుకోవాలంటే ఇలాంటి నవలలు చదివితే మనము ఇంకా మెరుగైన జీవితాన్ని జీవించగలము అనేది నా అభిప్రాయం. ఈ నవల చదివిన తర్వాత ఒక వ్యక్తికి పేరు, ప్రతిష్టలు, డబ్బు, ఐశ్వర్యం అన్నీ ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళు కేవలం తన మీద ప్రేమతో ఉన్నారా, లేదా డబ్బు, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్టలు తనకు నీ వల్ల ఏమైనా ప్రయోజనం జరుగుతుందన్న కోణంలో ఉన్నారా, మనిషి మనసుపై ముసుగులు వేసుకొని నీతో ఎలా నడుచుకుంటున్నారు, ఇలాంటివన్నీ తెలియాలంటే నువ్వు ఇలాంటి నవలలు చదవాలి అనేది నా అభిప్రాయం. అసలు ఈ నవలలో ఏముంది అంటే, అతి చిన్న వయసులోనే పేరు, ఐశ్వర్యం, అంతులేని కీర్తి ప్రతిష్టలు సొంతం చేసుకున్న మన కథానాయిక స్వర్ణకి తన చుట్టూ ఉన్న వాళ్ళు కేవలం ఆ డబ్బు, ఐశ్వర్యం కోసమే తప్ప నిస్వార్థమైన ప్రేమ, బంధాలు లేవని తెలుసుకునే లోపే తనకు ఒక యాక్సిడెంట్లో తల్లిదండ్రులను, తనకు ఎంతో ఇష్టమైన ప్రాణమైన తన నాట్యానికి మూలమైన ఒక కాలును కోల్పోతుంది. అప్పటి వరకు అంతులేని వైభవాన్ని చూసిన స్వర్ణకి తల్లిదండ్రులు లేకపోవడంతో, కాబోయే భర్త కూడా ఆమెను దగ్గరికి తీసుకోకపోవడంతో ఆఖరికి తనకు తన దుర్లభమైన జీవితం ఎలా ఉందంటే ఆ బాధను భరించలేక నిద్రమాత్రలు మింగడానికి కూడా చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఉన్న స్థితికి చేరుకుంటుంది. బంధువులు ఎవ్వరూ చేరదీరు. చివరికి ఒక అనాథాశ్రమంలో చేరడానికి, ఒక ఉత్తరం రాయడానికి కూడా డబ్బు లేని పరిస్థితికి మన కథానాయిక చేరుకుంటుంది. చిన్నప్పుడే తల్లిదండ్రులకు దూరమైన మన కథానాయకుడు తేజ తల్లి ఉన్నా కూడా ఆ తల్లి ప్రేమకు నోచుకొని గాయమైన అతని మనసు ఒక అగ్నిపర్వతంలా రగులుతూ ఉంటుంది. తండ్రి చనిపోవడంతో అత్తయ్య, తాతయ్య దగ్గర పెరిగి పెద్దవాడయ్యాడు. ఒక ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తిగా ఎలా ఎదిగాడు? మన కథానాయకుడు కథానాయకను ఎందుకు చేరదీస్తాడు? తేజ అమ్మగారు ఎందుకు తేజాను దూరం చేస్తుంది? ఆ తల్లి ప్రేమను ఎందుకు అందించకుండా ఉంటుంది? తండ్రి ఎందుకు చనిపోతాడు? స్వర్ణ తేజాకి అసలు సంబంధం ఏమిటి? వాళ్ళు ఎలా కలుసుకుంటారు? స్వర్ణాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్న కిషోర్ ఎందుకు చేసుకోడు? తేజ ఆదర్శ వ్యక్తిగా తాతయ్య, అత్తయ్య ఎలా తీర్చిదిద్దగలిగారు? చివరికి తేజ స్వర్ణాన్ని పెళ్లి చేసుకుంటాడా లేదా? స్వర్ణ తిరిగి కాలును వచ్చేలా చేయడానికి తేజ ఏ విధంగా ప్రయత్నాలు చేశాడు?
అందులో ఎలా సఫలీకృతులు అయ్యాడు, తర్వాత స్వర్ణ తన కాబోయే భర్త కిషోర్ని పెళ్లి చేసుకుంటుందా లేదా జీవితాన్నిచ్చిన తేజాను చేసుకుంటుందా, చివరికి ఏం జరుగుతుంది అనేది తెలియాలంటే మీరు ఈ కీర్తి కిరీటాలు అనే నవల తప్పకుండా చదవాలి. ఈ కీర్తి కిరీటాలు అనే నవల 1980 సంవత్సరంలో వచ్చినప్పటికీ ఈనాటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా భావిస్తున్న నేటి యువతరంకి చాలా బాగా అన్వయించుకోవాల్సిన జీవిత సత్యాలను ఈ నవలలో చెప్పడం జరిగింది yudhnnapudi sulochana rani గారు. సో మీరు కూడా ఈ నవలను చదివి మీ జీవితానికి ఉపయోగపడే జీవిత సత్యాలను తెలుసుకోవాలని, తెలుసుకొని మీ జీవితాలకు అన్వయించుకొని మీ జీవితాలను ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాహం వేస్తే నీళ్లు తాగడానికి బావి దగ్గరకు వెళ్తాం. బావి నిండా నీళ్లు ఉన్నంత మాత్రాన మనం అవన్నీ తాగలేం కదా. మనం దాహం తీర్చుకోగలిగే గ్లాసుడు నీళ్లు మాత్రమే మనం తీసుకుంటాం. ఈ ప్రపంచంలో సుఖ సంతోషాలు కూడా అంతే. అది సూర్యరశ్మిలా, ప్రాణవాయువుల, అపార జలరాశిలా అనంతంగా ఈ సృష్టిలో నిండి ఉన్నాయి. అవన్నీ మనం సొంతం చేసుకోలేం. మనకు కావలసినంత మేర మనం పొందుతాం. ఈ ఫిలాసఫీ నాకెంతో నచ్చింది అంటాడు తేజ. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.